Hyderabad నాచారంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పెస్టిసైడ్స్ తయారీ పరిశ్రమలో జరిగింది అగ్ని ప్రమాదం. చాలా శ్రమించి ఆ అగ్ని కీలల్ని అదుపులోకి తీసుకొచ్చారు ఫైర్ సిబ్బంది. భారీగా ఎగిసిపడ్డాయి మంటలు, భయాందోళనకు గురయ్యారు స్థానికులు ఒక్కసారిగా. అయితే ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేశారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా అనుమానిస్తున్నారు. భారీగా ఎగిసి పడుతోన్న మంటల్ని కూడా మనం దృశ్యాల్లో చూడొచ్చు. నాచారంలో జరిగింది ఈ ఘటన. పెస్టిసైడ్స్ తయారీ పరిశ్రమలో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా అనుమానిస్తున్నారు. ప్రస్తుతానికి మంటలు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. జరిగిన భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూడొచ్చు. భారీగా మంటలు ఎగిసిపడుతూ ఉన్నాయి. దట్టంగా పొగంతా ప్రాంతాన్ని కమ్మేసింది. అయితే అక్కడున్న స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తోంది. వెంటనే అలర్ట్ అయిన ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. కానీ అప్పటికే భారీగా ఆ ప్రాంతంలో పొగ దట్టంగా అలుముకున్నట్టుగా అర్థమవుతోంది. అయితే ప్రస్తుతానికి మంటలు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. సో అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని మీరు చూస్తూ ఉన్నారు. నాచారంలోని ఒక పెస్టిసైడ్స్ తయారీ పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగింది.